డిజిటల్ వినోద రంగంలో కొత్త అవకాశాలను అందజేయడానికి JIO HOTSTAR భారీ స్థాయి పెట్టుబడులతో దక్షిణ భారత్ మార్కెట్పై దృష్టి సారించింది. రాబోయే 5 సంవత్సరాల్లో మొత్తం 12,000 కోట్ల పెట్టుబడి పెట్టి ఒరిజినల్ కంటెంట్ క్రియేషన్ను మరింత బలోపేతం చేయనున్నట్లు సంస్థ ప్రకటించింది. ఈ విస్తరణలో భాగంగా తమిళనాడు ప్రభుత్వంతో 4,000 కోట్ల విలువైన ఎంఓయూ కుదిరింది. చెన్నైలో నిర్వహించిన JIO HOTSTAR సౌత్ UNBOUND కార్యక్రమంలో తమిళనాడు ఉప ముఖ్యమంత్రి, నటుడు, నిర్మాత ఉదయనిధి స్టాలిన్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు వేడుకలో భాగమయ్యారు. Jio Hotstar AVOD business and marketing chief Sushant Sriram మాట్లాడుతూ, దక్షిణాది 4 రాష్ట్రాల్లో కొత్త కథలు, కొత్త టాలెంట్, కొత్త ప్రాజెక్టులను ప్రోత్సహించేందుకు భారీగా పెట్టుబడి పెడుతున్నాం. ఇది ప్రాంతీయ కంటెంట్కు గ్లోబల్ లెవెల్లో కొత్త గుర్తింపును తీసుకొస్తుంది అని తెలిపారు. ఉదయనిధి స్టాలిన్ మాట్లాడుతూ, JIO HOTSTAR నిర్ణయం వల్ల తమిళనాడులో యువ క్రియేటర్లు, రచయితలు, టెక్నీషియన్లకు కొత్త అవకాశాలు అందుతాయి. వేల సంఖ్యలో ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు ఏర్పడతాయి అని అభిప్రాయపడ్డారు. కంటెంట్ క్రియేటర్లను ప్రోత్సహించేందుకు సంస్థ film makers, writers, editors, digital story tellers కోసం వర్క్షాప్ నిర్వహించనుంది. వీటి ద్వారా 1000 మందికి ప్రత్యక్షంగా, 15,000 మందికి పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయని సంస్థ తెలిపింది. ఈ ఈవెంట్లో భాగంగా Jio Hotstar blockbuster south lineup అనే పేరుతో 25 కొత్త ఒరిజినల్ టైటిల్స్ ను ఆవిష్కరించింది. కళ సమాజాన్ని ముందుకు తీసుకుపోయే శక్తి. సినిమాలకు ఓటీటీ పోటీదారు కాదు, దానికి సహచర శక్తి అని ఉదయనిధి చెప్పారు. సినీ రంగం అభివృద్ధికి తమిళనాడు ఎప్పటినుంచో కేంద్రంగా నిలిచిందని, పూర్వంలో తెలుగు, మలయాళ సినిమాలు కూడా పెద్ద మొత్తంలో చెన్నైలోనే చిత్రీకరించేవారని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కమల్ హాసన్, నాగార్జున, మోహన్ లాల్, రాష్ట్ర సమాచార శాఖ మంత్రి ఎంపీ స్వామినాథన్ తదితరులు హాజరయ్యారు.